Shri మహావిష్ణువు రూపాల్లో అద్భుతమైన అవతారం Jaganmohini avataram. క్షీరసాగర మథనంలో అమృతం ఉద్భవించినప్పుడు దేవదానవులు ఆ అమృతం కోసం పెద్ద ఎత్తున పోరాటం చేశారు. రాక్షసులకు అమృతం దక్కితే ఆ తరువాత జరిగే పర్యవసానాలు ఎలా ఉంటాయో అర్థం చేసుకున్న శ్రీ మహావిష్ణువు జగన్మోహిని అవతారంలో అమృతాన్ని పంచుతాడు. రాక్షసులను తన అందచందాలతో పరవశింపజేస్తూ దేవతలకు అమృతం పోస్తుంది. ఈ తంతు ముగిసిన తర్వాత అలసిపోయిన జగన్మోహినిని చూసి మహాశివుడి మనసు చలిస్తుంది. ఆమెను మోహిస్తాడు. ఆమె కోసం వెంటపడతాడు. శ్రీ మహావిష్ణువు రూపంలో ఉన్న జగన్మోహినితో మహాశివుడు వశం చేసుకోవడంతో హరిహరపుత్రుడు అయ్యప్ప జన్మిస్తాడు. ఇది వేరే విషయం అనుకోండి. హరిహరపుత్ర జననం గురించి చెప్పుకోవాలంటే చాలా పెద్ద కథ ఉంటుంది. దానిని మరో చోట చెప్పుకుందాం. మహాశివుడి నుంచి తప్పించుకున్న జగన్మోహిని పరుగులు తీస్తుంది. వెళుతూ ఉండగా ఆమె కొప్పు నుంచి ఓ పుష్పం జారి కింద పడుతుంది. అలా ఆ పుష్పం పడిన ప్రదేశమే ర్యాలీ. పూర్వం రోజుల్లో ఈ ర్యాలీని రత్నపురి అని పిలిచేవారు. మహాశివుడిని తప్పించుకుని చాలా దూరం పరిగెత్తి పరిగెత్తి అలసిపోయిన జగన్మోహిని నిలబడి తన నిజస్వరూపాన్ని చూపించింది. ఆ స్వరూపాన్ని చూసిన శివుడు స్థాణువుగా మారిపోతాడు. ఇందులో ఉన్న మూర్తి ముందు భాగం శ్రీ మహావిష్ణువుగాను వెనుక భాగం జగన్మోహినిగాను కనిపిస్తుంది. సాలగ్రామ శిల రూపంలో ఉన్న ఈ విగ్రహాన్ని నూనె దీపం వెలుగులో చూస్తే మైమరిచిపోతాం. అంతటి అద్భుతంగా ఉంటుంది ఆ శిల్పం. ర్యాలీ ఆలయ నిర్మాణం వెనుక ఓ పెద్ద చరిత్రే ఉంది. 11వ శతాబ్దంలో చోళరాజు విక్రమదేవుడు వేట కోసం అడవిలోకి వెళ్ళి అలసిపోయి ఓ చెట్టు కింద సేద తీరుతాడు. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు ఆయనకు కలలో కనిపించి రథం మేకు ఎక్కడైతే కింద పడుతుందో అక్కడ తవ్వకాలు జరపాలని, ఆ ప్రాంతంలో తన క్షేత్రం ఉందని చెబుతాడు. నిద్ర నుంచి లేచిన విక్రమదేవుడు రథంపై పయనమవుతాడు. కొంత దూరం వెళ్ళాక రథం మేకు ఊడి కింద పడుతుంది. ఆ మేకు పడిన ప్రాంతంలో తవ్విస్తాడు. ఆ తవ్వకాల్లో జగన్మోహిని కేశవస్వామి విగ్రహం బయటపడుతుంది. ఆ విగ్రహాన్ని అక్కడే ప్రతిష్ఠించి పూజలు నిర్వహిస్తారు. కాగా ఈ జగన్మోహిని విగ్రహం ఉన్న చోట 1936లో గుడిని నిర్మించారు. ఈ క్షేత్రంలో జగన్మోహిని శిల కింద నుంచి జలధార నిత్యం ప్రవహిస్తూనే ఉంటుంది. ఈ జలధార ఎక్కడి నుంచి వస్తోంది అన్నది ఇప్పటి వరకు ఎవ్వరూ గుర్తించలేకపోయారు. ఈ ఆలయంలోని జగన్మోహిని కేశవస్వామిని దర్శించుకుంటే ఉద్యోగాల్లో కోరుకున్న చోటుకు బదిలీలు వస్తాయని భక్తుల విశ్వాసం. రాజకీయ నాయకుల్లోనూ ఈ ఆలయంపై అనేక అపోహలు ఉన్నాయి. ర్యాలీ ఆలయానికి వెళ్లి దర్శనం చేసుకుంటే పదవీ గండం ఉంటుందని, పదవులు ఊడిపోతాయని నమ్ముతారు. అందుకే పదవుల్లో ఉన్న రాజకీయ నాయకులు ర్యాలీ ఆలయానికి వెళ్లేందుకు జంకుతారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.